శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానం, చందోలు గ్రామం, పిట్టలవానిపాలెం మండలం, బాపట్ల జిల్లా. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణం మార్చ్ ముప్పైవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు. భక్త మహాశైలకు విజ్ఞప్తి. చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానంలో ఉగాది పండుగ సందర్భంగా మార్చ్ ముప్పైవ తేదీ ఆదివారం రోజు శ్రీ విశ్వావసు నామ నూతన సంవత్సరం ప్రారంభ సందర్భంగా పంచాంగ శ్రవణ కార్యక్రమం ఉదయం పది గంటల నుండి శ్రీ అమ్మవారి దేవస్థాన ఆవరణలో జరుగును. కావున భక్తులు యావన్మంది విచ్చేసి నూతన సంవత్సర పంచాంగ శ్రవణ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. కార్యక్రమమునకు ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ వేగేశన నరేంద్రవర్మరాజు గారు, ఎమ్మెల్యే, బాపట్ల శాసనసభ సభ్యులు. పంచాంగ ప్రవచనం శ్రీమాన్ అగ్నిహోత్రం ఫణిబాబు గారు, యాజలి. అమ్మవారి దర్శన సమయములు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు. ప్రతిరోజు సాయంత్రం ధూపసేవ ఆరు గంటల ముప్పై నిమిషములకు జరుగును. పంచాంగములు సమర్పించిన వారు తెల్లబాటి శ్రీనివాసరావు, కనకదుర్గ గార్లు, ఒంగోలు. శ్రీ బగలాముఖి అమ్మ సీ ఫుడ్స్, చందోలు. ఇట్లు అమ్మవారి సేవలో జి నరసింహమూర్తి గారు, కార్యనిర్వహణాధికారి. శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానము చందోలునందు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణము. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే మా ఆత్మీయ ఆహ్వానం.